హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇంకా చాలామంది అయితే మ్యాంగో పచ్చడి అయితే చాలామంది ఆర్డర్ చేశారండి. ఇంకా మన ఫస్ట్ రోజు అయితే మూడు కేజీలు అయితే మనం ఇంకా మ్యాంగో పికిల్ అయితే చేసాము. ఇంకా నాలుగు రోజులు బాగా ఊరి ఇంకా తర్వాత గ్రేవీతో ఇంకా చాలా బాగుంది. వీడియోలో కూడా చాలామంది చూసిన వాళ్ళు దానికి రెస్పాన్స్ అయ్యి చాలామంది ఆర్డర్ చేస్తున్నారు. ఇంకా మ్యాంగో పికిల్ మూడు కేజీలు అయితే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఈరోజు మళ్ళీ ఇంకా మళ్ళీ మామిడి తోటకి వెళ్తున్నాను అండి. మా మామిడి తోటకి వెళ్ళి గడువులో ఉండి దాన్ని ధర్మపురి అని చెప్పేసి అక్కడైతే మామిడికాయలు దొరుకుతాయి, పచ్చడి మామిడికాయలు. ఇంకా ఈ ఐదు కేజీలు తీసుకొస్తారు అది ఐదు కేజీలు తీసుకొచ్చి వస్తా వస్తా ఇంకా దానికి సంబంధించిన సరుకులు అవన్నీ తీసుకొస్తాను.
ఉమ్.
ఇంకా మన సబ్స్క్రైబర్ చాలామంది ఇంకా కనీసం ఒక ఐదు కేజీల దాకా మళ్ళీ ఆర్డర్ చేశారు కదా మ్యాంగో పికులు, అందుకని చెప్పేసి మళ్ళీ ఐదు కేజీలు పెడతాము.
సరే బావా. అవును.
తర్వాత చికెన్ పికులు రెండు రోజులు ఆగి చికెన్ పికులు కూడా ఆర్డర్ చేశారు, అవి కూడా పెడతాము. ఎక్కువ మ్యాంగో పికులు అలానే వచ్చేసి ఇంకా చికెన్ పికులు రెండు ఆర్డర్ చేస్తున్నారండి. ఇంకా ఈ రెండింటి ప్రైస్ చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకా మ్యాంగో పికులు వచ్చేసి అర కేజీ ఇంకా రెండు వందల యాభై రూపాయలు అండి. చికెన్ చికెన్ ప్రైస్ వచ్చేసి అర కేజీ ఇంకా నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఇంకా వాట్సాప్ చేయండి, ఓకేనా. చాలామంది వాట్సాప్ చేస్తున్నారు కానీ దానికి తగ్గట్టుగా ఇంకా రెస్పాండ్ అవ్వట్లేదు లేదండి. ఊరికి హాయ్ అవుతారు, రెండు మాటలు మాట్లాడతారు, ఇంకా వెంటనే మళ్ళీ ఆఫ్ ఆఫ్ చేస్తారన్నమాట. టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు కొంతమంది. ఇంకా అలా కాకుండా మీకు అవసరం అయితేనే ఇంకా మీకు అవసరం అయితేనే కామెంట్ చేయండి, సరేనా. తర్వాత వచ్చి నేను త్వర త్వరగా వెళ్ళి పోయి తీసుకొస్తాను.
సరే బావా, తీసుకొని గబుక్కున రా. ఈ లోపు నేను పునుగులు గారెలు చేస్తాను.
ఈ లోపల హోటల్లోకి సంబంధించిన పున్నులు గారు రాజ్కుమార్ షాప్లోకి చూసుకుంటా ఉండేది. నేనేం త్వరగా ఇంకా మా బామ్మర్ది నేను త్వరగా వెళ్ళి ఇంకా తీసుకొస్తాను మామిడికాయలు, ఓకేనా.
ఉమ్.
ఇంకా వెజ్ నాన్ వెజ్ అన్నీ ఇంకా పచ్చడి అయితే లభిస్తాయండి. ఇంకా చాలామంది వందలో ఇప్పుడు వంద మంది వాట్సాప్ చేశారనుకో, దాంట్లో ఇద్దరే ముగ్గురే అండి రెస్పాండ్ అవుతుంది. ఇంకా నాకు కావాలని చెప్పేసి మిగతా వాళ్ళందరూ ఇంకా తాలిగింజలాగా అటు హాయ్ అవుతారు, మళ్ళీ ఇంకా డ్రాప్ అయిపోతున్నారు. అలా కాకుండా మీకు గట్టి కావాలంటేనే ఇంకా వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇంకా త్వర త్వరగా బయలుదేరుతాం పదండి. ఓకేనండి, ఇంకా దగ్గరలో ధర్మపురి అయితే వచ్చేసాము. ఇదంతా పూర్తిగా అడవేనండి. ఇంకా ఇటే మా పొలాలు కూడా. ఇంకా కాలం రాలేదు కదా, అంతా బీడు పడిపోయింది. ఈ ఎండ మాత్రం బహు తీవ్రంగా కాస్తా ఉంది. ఓకేనండి, మనమైతే మామిడి తోటకాడికి వచ్చేసాము. ఇది వీళ్ళు గెస్ట్ హౌస్ ఇక్కడ ఉంటారన్నమాట. ఇంకా మన త్వర త్వరగా వెళ్దాం. మనం త్వర త్వరగా వెళ్ళి ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఐదు కేజీలు ఆర్డర్ పెట్టాను అనమాట. అంటే ఒక ఐదు కేజీలు తీసుకుంటున్నాను మామిడికాయలు. మనం ఒక మూడు కేజీలు తీసుకున్నా కదా, అలా మూడు కేజీలు అయిపోయింది. ఇప్పుడు ఒక ఐదు కేజీలు తీసుకొని ఇంకా ఐదు కేజీలు కొట్టిద్దాము. ఇంకా ముక్కలు కొట్టించడానికి ఏమో ఇబ్బంది అవుతుందండి. ఇక్కడేమో ఇక్కడ ఈ ఓనర్ ఉంటాడు కదా, తో తోట ఓనరు, ఆయన ఏమో ఉండట్లేదు. ఇంకా మరి చివరికి మేమే కొట్టుకోవాల్సి వస్తుంది. ఓ మొక్క ఎక్కువ తక్కువ వచ్చిద్దండి, సరేనా. సరే, నేను త్వర త్వరగా అయితే ఇంకా మామిడికాయలు కొట్టించుకుందాము, అంటే మామిడికాయలు తెంపుదాము. ఇదిగోండి మామిడికాయలు.
ఇదిగోండి, ఏం రౌండ్ మామిడికాయలు, అవి ఏమో పొడుగు మామిడికాయలు. ఇంకా మనం ఒక చెట్టు దాని దాని పేరు వచ్చేసి ఒక చెట్టు అండి. ఇంకా ఇవన్నీ కలిసి ఉన్నాయి కదా, ఇంకా దాన్ని ఒక్కదాన్నే ఇంకో ఒంటరి చెట్టు అంటారు. మనకు ఆ ఒంటరి చెట్టు కాయలే బాగుంటాయి చాలా, కొంచెం దెబ్బ ఎక్కువ ఉండి మనకి తినడానికి కూడా మామిడికాయ మొత్తం తినేస్తాము. పులుపు ఎక్కువ ఉండదు కానీ కాయ మాత్రం టేస్ట్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుండిద్ది. త్వరగా అయితే అదిగో అన్నయ్య కాటా తీసుకోలేదేంది, తీసుకొస్తున్నారా? కాటా ఏమంటే వేసి మనం అదిగో ఆ జాలి లాగా ఉంది చూసారా, ఆ జాలీలో ఇంకా మామిడికాయ పెట్టి లాగేస్తాడు. అప్పుడు కింద పడితే మనం త్వర త్వరగా ఇంకా మామిడికాయ తీసుకొని ముక్కలు చేయించుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా రాజుల చేతి ఈరోజు రాజు చేతుల మీదుగా ఇంకా మామిడికాయ పచ్చడి ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు, ఓకేనా? బా చల్లగా ఉంది వాతావరణం, కొంచెం పచ్చి పచ్చి కాయలు పోయి అన్న. అరే ఇదిరా మాయ, రే రాజేష్ ఇది ఇద్దాం రా, ఆ పండిపోయిన మామిడికాయలే తర్వాత తీసుకుందాంలేగా నువ్వు. అన్నయ్య కోస్తా ఉంటాడు, ఆ బొట్టలోంచి తీ కాయలు.
ఎట్టకు వస్తుంది అసలు?
ఎట్టకొచ్చేదే ఉందిరా, దాంట్లో వేసుకొని లాగటమే. అయిపోయా. ఒకటి రెండు మూడు నాలుగు. అది కాయలు దీప ఇగో ఇంకా అలాగా కోసుకుందామండి. ఇంకా అన్నయ్య కోస్తా ఉన్నాడు కదా. ఓకేనండి, ఇప్పుడే ఇంకా ధర్మపురి నుండి అయితే వచ్చింది మాట. ఇంకా రాజకుమారి వచ్చేసరికి ఇంకా పిండి వంటలు కూడా చేసేసింది. ఏం చేసావు?
పునుగులు గారెలు
పునుగులు గారెలు చేసేసావా? ఇంకొక గంట టైం ఉందన్నమాట మనకి ఇంకా హోటల్ వెళ్ళడానికి. అందుకని చెప్పేసి మనం తీసుకొచ్చిన ఇంకా మామిడికాయలు ఉన్నాయి కదా, మామిడికాయలు అయితే శుభ్రంగా కోపించి ఇగో చివరిన ఇది కూడా తీపిచ్చి అనమాట. ఇది ఇక్కడ ఏదో వచ్చింది జిగురు వచ్చింది కదా, ఆ జిగురు కూడా తీపిచ్చేసి శుభ్రం కడిగాను.
అవి కట్ చేస్తాము మనమే.
ఒకటి రెండు మాటలు కడిగేసి పొడి కూడా తీసుకొని శుభ్రం తుడిసేసి ఇంకా రాజకుమారి అయితే ఇంకా పెద్ద కత్తి తీసుకొని కట్ చేస్తా ఉంది. ఇంకా రాజకుమారి అనేది త్వరగా కట్ చేసి అని చెప్పేసి అక్కడే పెద్ద కత్తి పెట్టి ఒకటి ఉంది. ఇంకా నేను ఒక్కనే కట్ చేస్తే లేట్ అవుతుంది లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇద్దరు చేతుల మీద త్వర త్వర చేయొచ్చు అని చెప్పేసి వచ్చానమాట. ఇంకా త్వర త్వరగా రాజకుమారి సన్న ముక్కలు వేసి చేసే చేసేస్తుంది. త్వరగా చూసేద్దాం. అలానే ఇంకా పికిల్స్ కావాలని అన్న వాళ్ళు ఇక్కడ వాట్సాప్ పంపిస్తాను, వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇంకా పచ్చళ్ళు రాజకుమారి ఆవకాయ పచ్చడి ఎలా చేస్తుందో మీకు తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి మ్యాంగో చాలా బాగుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క కాయ వచ్చి అర కేజీ ఉంది. రెండు కాయ రెండు రెండు కాయలు కలిపి కేజీ అవుతుంది తెలుసా. పెద్ద పెద్ద కాయలండి.
పెద్ద పెద్ద కదా.
అంటే దీంట్లో టెంకు తక్కువ, కండ ఎక్కువ, కాయలు సహా మనం భోజనం చేయొచ్చు, బాగుంటుంది. ఓకేనా? ఇంకా త్వరగా కట్ చేద్దాం. అదిగోండి ఇంకా జీడిత్తనేమో పక్కన పెట్టేసి ఇంకా కోసేసుకోవడమే.
టెంకు లాగట్లేదు కదా, టెంకు లేకుండా జాగ్రత్త కోయాలి. ఇదిగోండి ముక్కలు మొత్తం ఇలా ఉండి ఇంకా త్వర త్వరగా అయితే ముక్కలు కోసేద్దాం. ఇదిగోండి ఫ్రెష్ కాయలు, ఇప్పుడు మీ కాలం ఉంది కదా తోటలో కోసుకొచ్చింది. ఇంకా త్వర త్వరగా కోసేద్దామండి, లేట్ అవుతుంది. ఓకేనండి, ఇంకా మా మధ్య ఇంకా సుహాసిని కూడా ఉంది, ఇంకా నేర్చుకుంటుంది మాట ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలని చెప్పేసి. సరే సుహాసిని. ఓకేనండి, ఇంకా ఆవకాయ పచ్చడికి అయితే ఇంకా చేయడానికి అయితే రాజకుమార్ రెడీగా ఉంది. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు అయితే ఇంకా ముద్దు ముద్ద తగిలేట్టుగా ఇంకా మొత్తం కోసేసుకున్నాము. చాలా నీట్గా వచ్చింది ముక్క అయితే. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి ఇంకా ఆవకాయ పచ్చడికి కావాల్సిన మొత్తం ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకుంది. ఇప్పుడు టైం వచ్చేసి పదొక ఐదు అవుతుంది. ఇంకా పునుగులు గారెలు రాజకుమారి చేస్తే ఏం హోటల్ కాడ షాప్ కాడ పెట్టేసి మా నాన్నగారు నుంచాను అక్కడ కొంచెం సేల్ చేయనా మీ కోళ్ళు ఆవకాయ పచ్చడి పెడుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా చూద్దాం ఇంకా ఆవకాయ ముక్కలు ఎలా కట్ చేసామో చూడండి. సరేనండి, ఇంకా చూడండి మామిడికాయ ముక్కలు అయితే సూపర్గా వచ్చినాయి కదా. కటింగ్ ముక్క ఒక ఒక ముక్క చూపి రాజీ, అదిగోండి సైజు ముక్క.
ఇంకంతా మీడియం సైజ్ అండి, నేనే కట్ చేసింది, చాలా బాగా వచ్చాయి కదా. మొన్న అయితే ఇంక బావన సుబ్బు అయితే తెలియక పెద్ద పెద్ద కట్ చేశారు.
ఈసారి బాగా మీడియం ముక్క వచ్చింది. ఓకే రాజీ, ఇంకా ఆవకాయ పచ్చడి ఇంకా ఏమేమి కావాలి ముందుగా వేసేస్తావా?
ఆవకాయ పచ్చడికి ఏమేం కావాలంటే ఫస్ట్గా అయితే పసుపు వేసుకొని తర్వాత ఆయిల్ పోసుకోవాలి.
ఓకే, పసుపు వేద్దాం ముందుగా, తీసుకొస్తా.
షాక్ షాక్ ఉంది చూడండి.
ఓకే రాజీ,
సరేనండి, ముందుగా అయితే కలరింగ్ కోసం అయితే పసుపు వేసుకుందాం.
చుట్టూరు తిప్పు. ఓకే
మీడియం వేసుకోవాలి, మరి అంత ఎక్కువ వేసుకోకూడదు.
సరే, నెక్స్ట్
పసుపు వేసుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలి.
ఏం ఆయిల్ చెప్పు?
కర్నూలు ఆయిల్, పల్లీల ఆయిల్.
కర్నూలు ఆయిల్.
ఇంకా ఈ మొత్తం అయితే ఇంకా ఐదు ఆరు కేజీలు అండి బాగా తీసుకొచ్చింది. మొత్తం అయితే ఇంకా అక్కడక్కడ ఇంకా పండిపోయలేక పండిపోయి వేస్తే ఇంక పచ్చడి అనేది పాడైపోద్ది అని చెప్పేసి పండిపోయిన వాటికైతే తీసేసానండి. ఇంక తీసేయంగా మొత్తం అయితే ఇంక నాలుగు కేజీలు అయ్యాయి. ఇంకా నాలుగు కేజీలు అయితే ఇంక నేనైతే ఇంకా ఆయిల్ అయితే కేజీ పోస్తున్నాను. సరిపోతే ఇంక తర్వాత పోసుకోవచ్చు.
ఓకే,
ఇంకా ఆయిల్ అయితే పోసాం కదండి. ఈ గ్లాస్ అయితే ఇంకా ఆవాలు అనేది సన్న ఆవాలు ఇంకా ఫ్రై చేసి అయితే ఇంకా మిక్స్ అయితే పట్టేసానండి. ఇంకా ఆవు పిండి అయితే రెండు గ్లాసులు వేసుకున్నాం.
ఇంకా రెండు గ్లాసులు అయితే ఇంకా ఆవు పిండి అయితే వేసుకుందామండి. తర్వాత కల్లుప్పు అనేది ఇంకా ఎండలో ఎండబెట్టేసి ఇంకా నేనైతే ఇంకా సాల్ట్ అలా అయితే మిక్సీ పట్టేసాను. సాల్ట్ అయితే వాడకూడదండి, ఇంకా కల్లుప్పు అయితే టేస్ట్గా ఉండుద్ది పచ్చడిలోకి.
రెండు గ్లాసులు వేసుకోవాలిగా.
రెండు గ్లాసులు వేసుకోవాలి. చాలకపోతే ఇంక మనం తర్వాత టేస్ట్ చూసుకుని అయినా వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు రెండు గ్లాసులు వేస్తున్నాను.
ఓకే
కారం కూడా ఇంకా రెండు గ్లాసులేను.
రాజీ
కారం అయితే రెండు గ్లాసులు వేసుకున్నాం కదండి. ఇంకా మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా చిన్న చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, చిన్నుల్లిపాయలు అయితే పేస్ట్ చేసి వేసుకోవాలి.
లాస్ట్న ఓకే
చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసాం కదండి. ఇంకా మెంతిపిండి అయితే ఇంకా రెండు స్పూన్లు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా రెండు స్పూన్లు వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి.
బాగా కలేసుకోవాలి. కింద నుంచి మొత్తం ముక్క పట్టే విధంగా ఒక అరగంట అయినా గంట పెట్టినా బాగా కలుపుకోవాలి.
మొత్తం ఇంకా ఈ కారం పసుపు ఇదంతా అనేది ఆయిల్ అంతా కలిసేంత వరకు కలిపేసుకోవాలి.
ఓకేనండి, ఇంకా మామిడికాయ పచ్చడి అయితే మీకోసం అయితే రెడీ అయిపోతుంది. ఇంక రెండు మూడు రోజులు ఇంకా మామిడికాయ పచ్చడి బాగా ఊరిద్ది. ఇంకా మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది ఇంకా ఆర్డర్ చేస్తూ ఉన్నారు. ఇంకా మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. మన దగ్గర వచ్చేసి ఇంకా వెజ్ నాన్ వెజ్ చికెన్ పచ్చడి. సువాసన చక్కగా అరుస్తూ ఉంది మామిడికాయ తింటా.
నడుస్తుందండి సుహాసిని అయితే.
మొత్తం కింద అడుగు నూనె ఉందండి, ఆ నూనె అంతా పైకి రావాలి. ఇంకా మూడు రోజులకి నూనె అనేది ఇంకా బాగా తేలాడుద్ది. ఇప్పుడు మనకి చూపులకి ఏమో నూనె తక్కువ ఉన్నట్టే కనపడుతుంది, కానీ మూడు రోజుల తర్వాత నూనె అనేది పైకి ఊరిద్ది.
అవును,
అప్పటికి కొంచెం సాలిపోతే తర్వాత వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు బావా.
రాజకుమారి, ఇంకా మ్యాంగో పికిల్ రెడీ అయిపోయినట్టే కదా?
అయిపోయింది బావా. లాస్ట్గా ఇంక ఉన్నాయి కదా చిన్నుల్లిపాయలు అయితే పొట్టు తీసేసి ఉంచుకున్నామండి.
చునుల్పాయలు.
ఇంక ఈ చిన్నుల్లిపాయలు అయితే ఇంకా పావు కిలో వేసుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇంక అయితే ఇంకా మామిడికాయలు ఊరితే ఇంకా చిన్నుల్లిపాయ తిన్నా కానీ మామిడికాయ తిన్నట్టుండిద్ది. కీ కూడా వేసుకొని మొత్తం కలిదిప్పేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా ఆ రోజుకి వచ్చి మూడు సార్లు అయితే కదలు కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇంకా అప్పుడు అనేది మనకు ఆయిల్ అనేది పైకి తేలాడిద్ది.
ఓకేనండి, ఇంకా మామిడికాయ పచ్చడి చూస్తుంటేనే నూరు ఊరిపోతుంది అన్నమాట. ఇంకా ఇంకా రెండు మూడు రోజుల తర్వాత పచ్చడి అనేది బాగా ఊరిద్దండి. ఇంకా టేస్ట్ కూడా బాగా వచ్చిద్ది. ఇంకా ఉప్పు, ఇంకా తర్వాత వచ్చేసి పులుపు ఎంత సరిపోయిన లేదని చెప్పేసి ఇంకా ఫస్ట్ భోజనం చేసేది నేనే, టేస్ట్ చేసేది అనమాట. సరేనా? ఇంకా మీకు ఈ పికిల్ కానీ, మ్యాంగో పికిల్ కానీ, ఇంకా చికెన్ పికిల్ కానీ, ఏ పికిల్ అయినా వెజ్ నాన్ వెజ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా ఇక్కడ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాని కామెంట్ సెక్షన్లో ఇంకా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. అండి ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
Bye bye.
పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నలోకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసింది డిటిసి ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.